మనం ఆ భరత్గాని అవమానిస్తున్నామని నా మొగుడు నాకు కరెంట్ షాక్ ఇచ్చాడు నైట్ అని శ్రేయతో చెప్తూ ఉంటుంది. ఇంకా శ్రేయ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి కమల్ నీకు కరెంట్ షాక్ ఇచ్చాడా అని. ఇప్పుడు అదే షాక్ని అవనికి తగిలేలా నేను ప్లాన్ చేశాను అని చెప్తూ ఉంటుంది. కానీ అనుకోకుండా అక్కడ పార్వతి వెళ్తూ ఉంటుంది. ఇక పార్వతి మిక్సీకి వేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఆ మిక్సీ షాక్ కొడుతుంది స్విచ్ చేయగానే. ఇంకా తను షాక్తో ఇట్లా అలానే ఇంకా అవని వచ్చేది ఇంకా పార్వతి వచ్చిందని ఇంకా శ్రేయ ఇంకా పల్లవి షాక్ అవుతూ ఉంటారు. ఇంకా అక్కడికి వచ్చిన అవని సడన్గా చూసి ఇంకా పార్వతికి షాక్ కొట్టిందని చెప్పేసి ఇంకా అత్తయ్య అత్తయ్య అని అరుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా అవనికి ఏం చేయాలో తెలియక అక్కడ ఉన్న డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న ఒక కుర్చీని అయితే తీసుకొని ఇంకా పార్వతికి అయితే వేసి కొడుతుంది. ఇంకా ఆ టైంలోనే ఆ చైర్ దగ్గర అవనికి అయితే చేతి కోసుకొని పోతుంది. ఇంకా అవని అయితే ఇంకా వాళ్ళ అత్తయ్యనైతే కాపాడుతుంది. ఇంకా పార్వతి ఇక కింద పడిపోతుంది. ఇంకా అవని ఉండి కన్నయ్య కన్నయ్య శ్రీకర్ శ్రీకర్ అని గట్టిగా పిలుస్తుంది. ఇంకా వాళ్ళు అప్పటి వరకు అక్కడికి వచ్చేస్తారు. ఇంకా ఇంకా కమల్ ఉండి ఇప్పుడు వదిననే నిన్ను ప్రాణాలకు తెగించి మరీ కాపాడింది అమ్మ అని అంటూ ఉంటుంది. ఇంకా పార్వతిని పార్వతి తన చేతిని చూస్తుంది. తన చేయి అయితే కట్ అయిపోతూ కట్ అయిపోయి బ్లడ్ అయితే వస్తూ ఉంటుంది. అయ్యో అమ్మ అని ఇంకా పార్వతి అంటూ ఉంటుంది. ఇంకా అవని ఉండి పర్లేదులే అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఇంకా అవని మంచితనాన్ని తను గుర్తించి ఇంకా అవనికి అయితే దండం అయితే పెడుతూ ఉంటుంది. అయ్యో తప్పు అత్తయ్య అలా అనొద్దు అని ఇంకా అవని అయితే ఇంకా వాళ్ళ చేతిని అయితే పట్టుకుంటుంది. ఇంకా నాది తప్పయింది అవని, నేను నిన్ను గుర్తించలేకపోయా అని అంటూ ఉంటుంది. దినాలు నేను నిన్ను తప్పుగా చూశాను, నువ్వు మంచిదానివి కాదని అనుకున్నాను, కానీ నువ్వు ఇంత మంచిదానివని నాకు తెలియదు అవని, నన్ను క్షమించు అని అంటూ ఉంటుంది. ఇంకా ఈ episode అయితే ఇంతటితో ముగుస్తుంది. ప్లీజ్ అంతవరకు subscribe my channel for more videos and do support me guys.